ఎనిమిది మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడా అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తున్నట్టు చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్ర లాగా ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు ఎప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితులు అందరినీ ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి ఎవరికి పడిపోయింది ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కలే పంపించారు తర్వాత నేను పడిపోయాను కళ్ళు జరిగి పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది